కార్పెంటర్స్ అసోసియేషన్ వారు రామచంద్రరావు గారు సన్మానిస్తా ఉన్నారు. తర్వాత బిఎంఎస్ జిల్లా కన్వీనర్ అనంతరం సతీష్ గారు సన్మానిస్తారు. ప్రముఖ పారిశ్రామికవేత్త నాగబండి రంగా గారు వేదిక మీద ఉన్నారు, వారు ఇప్పుడు సన్మానిస్తారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి సట్టు నాగేశ్వరరావు గారు ఇప్పుడు దాన్ని సన్మానిస్తా ఉన్నారు. సురేంద్ర బాబు గారు ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వెంకటేశ్వర గారు మఠంపల్లి బీజేపీ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, మండల అధ్యక్షులు శివ గారు వారి బృందం వచ్చేసి, వారి కార్యవర్గం మొత్తం వచ్చేసి సార్ను సన్మానిస్తారు. దయచేసి పార్టీ వారు కొద్దిసేపు ఆగవలసిందిగా కోరుతా ఉన్నాం. మహిళా మోర్చా వారితోటి సపరేట్ గా సన్మానం చేసే కార్యక్రమం దయచేసి పక్కన కోరుతా ఉన్నాను.
ఇప్పుడు ఉపాధ్యాయ సంఘం ఆపస్ వారు సార్ని సన్మానిస్తారు. మహిళా మోర్చా వారు ఇప్పుడు సార్ని సన్మానం చేయడం జరిగింది. దయచేసి కిందికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వాళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా సన్మానం చేయదలుచుకుంటే ఒక్కొక్కరుగా వచ్చి సన్మానం చేసేవాళ్ళు. చిలుకూరు మండలం బేతలు గ్రామ బీజేపీ వారిని వచ్చి రాష్ట్ర అధ్యక్షుల వారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. చిలుకూరు మండల పార్టీ అధ్యక్షులు మరియు కార్యవర్గం కూడా వచ్చి ఆయన్ని అదే సందర్భంలో సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్ పెద్దలు Chittaluru Satya Balaji second class magistrate పెద్దలు చిత్తలూరు సత్యనారాయణ గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
మహిళా మోర్చా వారు ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుల వారిని సన్మానం చేస్తా ఉన్నారు. తర్వాత భారతీయ జనతా పార్టీ చిలుకూరు మండలం వారు వచ్చి సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన సీనియర్ కార్యకర్త కోమటి నరసింహ గారు వచ్చి సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సన్మానం చేసినటువంటి మన మహిళా నాయకులు మరియు కార్యకర్తలు కిందకి దిగి వస్తుందిగా కోరుతా ఉన్నాను. మిగతా వారికి అవకాశం ఇవ్వండి. అధ్యక్షుల వారు మరి ఇంకో కార్యక్రమంలో పాల్గొని హైదరాబాద్ వెళ్ళవలసి ఉన్నది. రాష్ట్ర సమావేశం ఉన్నది. దయచేసి అందరూ వేదికను దిగవలసిందిగా కోరుతా ఉన్నాం. మహిళా సంఘాల నాయకురాలు వచ్చినారు, వారు కూడా వేదిక మీదకి వచ్చి సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా కార్యవర్గ సభ్యులు ఎర్రగడ్డ రాధాకృష్ణ గారు అధ్యక్షుల వారికి బొకే ఇస్తారు. అట్టయ్య గారు కిందకు రావాలా? చిలుకూరు మండల పార్టీ వారు సన్మానం చేయంగానే బయటికి రండి, వేదిక దిగాలి. చిలుకూరు మండలం బేతోలు గ్రామ శాఖ వారు ఇప్పుడు సన్మానం చేస్తారు సార్ని. కోమటి నరసింహరావు సీనియర్ కార్యకర్త. దయచేసి మన రాష్ట్ర అధ్యక్షుల వారికి మంచినీళ్ళు తాగడానికి కిందకు దిగే అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం. బొలిశెట్టి కృష్ణ గారు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. బొలిశెట్టి కృష్ణ గారు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాల్సి.